అందరికీ నమస్కారం. నేను doctor Naveen Kumar Mattewada, consultant nephrologist and transplant physician, Virinchi hospitals, Hyderabad. ఈరోజు మనం గ్లామరులార్ డిసీజెస్ గురించి మాట్లాడుకుందాం. గ్లామరులార్ డిసీజెస్ అంటే ఏంటి? యూజువల్గా కిడ్నీలో రెండు పార్ట్స్ ఉంటాయండి ఫంక్షనల్గా చూసుకుంటే. ఒకటి రక్తం ఫిల్టర్ చేసే పార్ట్, రెండోది కలెక్టింగ్ సిస్టమ్ అనమాట. ఆ ఫిల్టర్ అయిన దాన్ని మొత్తం కలెక్ట్ చేసి దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఎక్స్క్రీట్ చేస్తుంది. సో ఈ ఫిల్టరేషన్ పార్ట్ని మనం గ్లామరులస్ అంటాం. ఈ గ్లామరులస్ యూజువల్గా ఏంటి అంటే మన రక్తంలో ఉన్న చెత్తను వడబోస్తుంది. అట్ the same time మనకు అవసరమైన ప్రోటీన్స్, రక్త కణాలు ఇలాంటివి బయటకు వెళ్లకుండా ఆపుతుంది. సో ఈ గ్లామరులార్ డిసీజెస్లో ఏమవుతుంది అంటే ఈ ఫిల్టరేషన్ పార్ట్లో గ్లామరులస్లో ప్రాబ్లం ఉండడం వల్ల మూత్రంలో రక్త కణాలు, ప్రోటీన్ ఇలాంటివి వస్తాయి. సో ఇది వచ్చినప్పుడు మనం గ్లామరులార్ డిసీజెస్ అంటాం. సో ఈ గ్లామరులార్ డిసీజెస్ లక్షణాలు ఏంటి? లక్షణాలు ఇది గ్లామరులార్ డిసీజెస్ కూడా చాలా రకాలు ఉంటాయి. హిస్టోపెథలాజికల్ టైప్స్ ఉంటాయి. అలా కాకుండా క్లినికల్ ప్రజెంటేషన్ ప్రకారం కూడా nephrotic syndrome, nephritic syndrome, rapidly progressive glomerulonephritis ఇట్లా వివిధ రకాలు చెప్పుకుంటాం. సో ఇన్ జనరల్ లక్షణాలు వచ్చేసి కాళ్ళు వాపులు రావటము, మొహం లేదు అంటే కళ్ళ చుట్టూ వాపులు రావటము, మూత్రం కలర్ మారిపోవటం, ఎర్ర రంగు కానీ కోకోకోలా, పెప్సీ వీటి కలర్ రావటం కానీ, నెక్స్ట్ మూత్రంలో నురగ, లేదంటే మూత్రం క్వాంటిటీ తగ్గిపోవడం, ఇలాంటివి ఈ గ్లామరులార్ డిసీజెస్ లక్షణాలు. సో దీనికి టెస్ట్ ఏం చేస్తాం? ఫస్ట్ ఇలాంటి లక్షణాలతో ఎవరన్నా పేషెంట్ వస్తే మూత్రం పరీక్ష చేసి మూత్రంలో ప్రోటీన్స్ ఏమన్నా లాస్ అవుతున్నాయా, లేదంటే రక్త కణాలు ఇలాంటివి ఏమన్నా లాస్ అవుతున్నాయా చూస్తాం. ఇది కాకుండా కొన్ని రక్త పరీక్షలు చేసి చూస్తాం. మెయిన్గా కిడ్నీలు ఎలా పనిచేస్తున్నాయి, కిడ్నీ ఫంక్షనింగ్ బాగానే ఉందా, ఇది కాకుండా కొన్ని సీరలాజికల్ టెస్ట్ అంటాం, అవి చేసి చూస్తాము. Then ultrasound scan, కిడ్నీది ultrasound scan చేసి చూస్తాం. Then next స్టేజ్లో వచ్చేసి ఏంటంటే కిడ్నీ బయాప్సీ. కిడ్నీ బయాప్సీ అంటే కిడ్నీలో చిన్న సూది ద్వారా కిడ్నీ నుంచి చిన్న ముక్క తీసి మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్కి పంపిస్తాం, హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్కి. సో ఈ హిస్టోపెథలాజికల్ ఎగ్జామినేషన్లో మనకు అది ఎలాంటి రకమైన గ్లామరులార్ డిసీజ్ అనేది తెలుస్తుంది. సో వన్స్ ఇది ఎలాంటి రకమైన గ్లామరులార్ డిసీజ్ అని తెలిసిన తర్వాత మనం ట్రీట్మెంట్స్ ఇవ్వచ్చు. సో ట్రీట్మెంట్ కూడా యూజువల్గా లక్షణాలని బట్టి కొన్ని ట్రీట్మెంట్స్ మారిపోతూ ఉంటాయి సివియారిటీని బట్టి. సో ఇన్ జనరల్గా ఈ వాపులు వీటికి డయూరెటిక్స్ అంటాం. ఈ డయూరెటిక్స్ ఏంటి అంటే వాపులు తగ్గించడానికి, మూత్రం క్వాంటిటీ పెంచడానికి దీనికి ఉపయోగపడతాయి. అలా కాకుండా ఆ లోపల ఉన్న ఆ ఫిల్టర్కి ఏ ప్రాబ్లం ఉందో దాన్ని ట్రీట్ చేయడానికి కొన్ని రకాల మందులు ఉంటాయి. స్టిరాయిడ్స్ లేదంటే ఇమ్యూనోసప్రెసివ్ డ్రగ్స్, రిటుక్సిమాబ్, సైక్లోఫాస్ఫమైడ్, మైకోఫినోలేట్ లేదంటే టాక్రోలిమస్, సైక్లోస్పోరిన్ ఇలాంటివి. దీంతోపాటు ఈ గ్లోమెరులర్ డిసీజెస్లో యూజువల్గా రక్తపోటు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ అధిక రక్తపోటును కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్, డయూరెటిక్స్ ఇలాంటివన్నీ ఇస్తాం. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని స్పెషల్ పద్ధతుల ద్వారా, అంటే ప్లాస్మాఫెరిసిస్ అంటాం అన్నమాట. దీంట్లో రక్తంలో ఉన్న ఇమ్యూనోగ్లోబులిన్స్ లేదంటే ఏదైతే ఈ ప్రాబ్లంకి కారణమైన సబ్స్టాన్సెస్ ఉన్నాయో అది రక్తం నుంచి ఫిల్టర్ చేయటము, ఇలాంటివి ప్లాస్మాఫెరిసిస్ ద్వారా చేస్తాం. ఇంకా సివియారిటీని బట్టి ఒకవేళ చాలా ఎక్కువగా సివియారిటీ ఉంది, దానివల్ల కిడ్నీ ఫంక్షనింగ్ తగ్గిపోయింది అంటే పేషెంట్కి డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంట్ కూడా చేయొచ్చు. సో ఇవి ఇన్ జనరల్ మనకి గ్లోమెరులర్ డిసీజెస్ లక్షణాలు. ఇప్పుడు ఊర్లలో చాలామంది ఇట్లా వాపులు ఇవి వచ్చినప్పుడు వెళ్ళి చెట్ల మందులు వాడడము ఇలాంటివి చేస్తారండి. ఇలా చేసినప్పుడు ఇంకా కిడ్నీ ప్రాబ్లం అనేది పెరిగిపోతుంది. సో ఇలాంటి లక్షణాలు ఉన్న పేషెంట్స్ వీలైనంత త్వరగా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపెట్టుకొని మందులు వాడాల్సిందిగా మా మనవి. మీకు ఈ డిసీజెస్ గురించి ఇంకేదన్నా డౌట్స్ ఉన్నా, లేదు డాక్టర్ని కన్సల్ట్ చేయాలనుకున్నా మా టీం ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. మండే టు సాటర్డే 10 AM నుంచి 4 PM వరకు మీరు ఎప్పుడైనా వచ్చి కలవచ్చు. లేదు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేసి మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే కాల్ చేసి అడగవచ్చు. Thank you.